దేశంలో అత్యంత ప్రతిష్టను ఆర్జించుకున్న tirumala tirupati devastanam ఈరోజు ఆధ్యాత్మిక సంస్థల్లో నంబర్ 1గా ఉంది. 5,000 కోట్ల రూపాయల ఆదాయం కలిగినటువంటి ఒక పెద్ద సంస్థగాను, లక్షల నుంచి కోట్లాది మంది ప్రజలు, భక్తులు తిరుమల సందర్శనార్థం వస్తూ ఉంటారు. అట్లాంటి ప్రతిష్ట కలిగినటువంటి ఆలయం ఎవరి చేతుల్లో ఉండాలి అన్నటువంటి చర్చని హిందూ సంస్థలు, మతోన్మాద శక్తులు ఒక సీరియస్ చర్చని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించాయి. వీటన్నిటికీ pawan kalyan గారు ఒక సనాతన ధర్మం అనే పేరిట ఇట్లాంటి శక్తులకి ఊతం కలిగించే పద్ధతిలో వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. tirumala tirupati devastanam ఆలయం అనేది హిందూ సంస్థలు నడపాలి, ప్రభుత్వం చేతిలో ఉండకూడదు అనేది వీళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్. దీనికి ప్రభుత్వం చేతిలో ఉండడం ద్వారా అన్యమతస్తులు దాంట్లో ప్రవేశించడము లేదా అన్యమతస్తుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ దాని మీద ఉండడము ఒక కారణంగా ఉంది. కాబట్టి దీన్ని పూర్తిగా హిందూ ధార్మిక సంస్థలకి అప్పజెప్పాలని చెప్పి ఈరోజు పదే పదే వాళ్ళు మాట్లాడుతున్నారు. విజయవాడలో జరిగినటువంటి హిందూ శంఖారావం సభలో దీన్ని ప్రధానమైనటువంటి అంశంగా చేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. వాస్తవంగా ttd లాంటి సంస్థలను కాదు కోరాల్సింది, ఈ రాష్ట్రంలో వందల వేల లక్షల సంఖ్యలో ధూప దీప నైవేద్యాలకు కూడా నోచుకోనటువంటి ఆలయాలు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి. కనీసం ప్రతిరోజు ఆలయం తలుపులు తెరిచి దీపం పెట్టే దిక్కు కూడా లేనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి అనేక ఆలయాల్లో ఉంది. ఇట్లాంటివన్నింటినీ టేకప్ చేసి ఆ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు పెడుతూ వీళ్ళు గనక నిజమైనటువంటి భక్తిని ప్రదర్శిస్తే దాన్ని అర్థం చేసుకోవచ్చు. అట్లాంటివి అవసరం లేదంట. 5,000 కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఈరోజు దేశంలో అత్యంత ఇన్ఫ్లుయెన్స్డ్ ఆలయంగా ఉన్నటువంటి ttd మీద పెత్తనం కావాలని కోరుకుంటున్నారు. టీటీడీని కేవలం ప్రభుత్వం నిర్వహిస్తుందా? గతంలో ఏ రకమైనటువంటి ఆధ్యాత్మిక సంస్థలో లేదా మఠాలు, సాధువులు వీళ్ళు నిర్వహించలేదా అని అంటే అది పూర్తిగా అబద్ధం. 1833వ సంవత్సరం నుంచి 1933వ సంవత్సరం దాకా, అంటే దాదాపు 100 సంవత్సరాల పాటు హతీరాంజీ మఠం నిర్వహణలో తిరుమల ఆలయ పరిపాలనా వ్యవహారాలన్నీ సాగాయి. 1933 నుంచి మాత్రమే ప్రభుత్వ పరిపాలనలోకి వచ్చింది. ముందుగా బ్రిటిషర్స్ చేతిలోకి వచ్చింది. ఆ తర్వాత స్వాతంత్రానంతరం రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఈ తిరుమల ఆలయ వ్యవహారాలన్నీ సాగాయి. దానికి పూర్వం కూడా తీసుకుంటే రాచరికాలు ఉన్నటువంటి రోజుల్లో కూడా రాజుల అధీనంలో ఈ ఆలయాలన్నీ కూడా నడిచాయి. అంటే ఎవరైతే పరిపాలన చేస్తున్నారో వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. కానీ 1833 నుంచి 1933 లెక్క తీసుకుంటే 100 సంవత్సరాల పాటు అది హతీరాంజీ మఠం నిర్వహణ చేతిలో ఉంది. ఆ సందర్భంగా జరిగినటువంటి అనేక అంశాలను మన పరిగణలో తీసుకుంటే ఎన్ని రకాల తప్పులకు వీళ్ళు ఆస్కారం కలిగిస్తారు.
మఠం చేతుల్లో, సాధువుల చేతుల్లో, లేదంటే సన్యాసుల చేతుల్లో దేవాలయ నిర్వహణ పెట్టినప్పుడు జరిగిందేమనంటే, తిరుమల కొండ మీద ఆఖరికి శ్రీకృష్ణ దేవరాయలు వారు వెంకటేశ్వర స్వామికి ఇచ్చినటువంటి నగల్ని కరగబెట్టి అమ్ముకొని తినేసినటువంటి చరిత్ర ఈ మఠం నిర్వాహకులది, లేదంటే దీన్ని నడిపిన సాధు సంతులది. అదే మాదిరి ఎప్పుడూ లేనన్ని అరాచకాలు, తప్పుడు వ్యవహారాలు, బంగ్యాకు తాగే సాధువులతో, లేదంటే రకరకాల తప్పులు చేసేవాళ్ళు, మహిళల్ని అసభ్యంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు, అట్లాంటి వాళ్ళ రాజ్యం నడిచింది దాదాపు ఆ 100 సంవత్సరాల కాలంలో. ఆ 100 సంవత్సరాల కాలంలో భక్తులు తీవ్రమైన వ్యతిరేకత, మహంతుల చేతిలో ఇది ఉంటే మరింత భ్రష్టు పడుతుంది అని చెప్పి తిరగబడినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. ఇవన్నీ ప్రత్యక్షంగా కళ్ళెదురుగా గత చరిత్ర చెబుతున్నటువంటి సజీవ సాక్ష్యాలుంటే, ఈరోజు కొత్తగా bjp, RSS, viswa hindu parishad లాంటి సంస్థలు అదొక హిందువులకి ఏదో పెద్ద ఘోరమో నేరమో జరిగిపోతా ఉందని, 80% పైగా ఉన్నటువంటి హిందువులకి ఏదో జరిగిపోతా ఉంది, ఎవరో మతస్థులు వచ్చి ఏదో చేసేస్తున్నారు, టీటీడీలో అన్య మతస్థులందరికీ యొక్క ఆడొక దుర్గంలాగా చేసుకొని దాన్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నారు, అన్ని సాంప్రదాయాల్ని వీళ్ళు అన్యాయం చేస్తున్నారు అన్నట్టుగా పెద్ద చర్చను ప్రారంభిస్తున్నారు. గతంలో కూడా పూజాధికారుల్లో కాకుండా, ఆలయ నిర్వహణలో కాకుండా, పరిపాలనా వ్యవహారాల్లో, లేదంటే వెహికల్స్ తోలడంలోనూ, వెహికల్స్ డ్రైవర్లు గాను, లేదంటే పార్కుల్లోనూ, లేదా ఇంకొన్ని ఆసుపత్రుల్లో, విద్యాలయాల్లో, రోడ్లలో, ఇట్లాంటి వర్క్స్లో ఇతర మతస్థులు ఉన్నమాట వాస్తవం. అదేదో కొత్తగా కాదు, కొన్ని వందల సంవత్సరాల కిందటి నుంచి కూడా ఇట్లా ఉద్యోగాలు ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీగా ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక 2 రకాల జీవోలు ఇచ్చారు. ఆలయ వ్యవహారాల్లో, పూజాధికారుల్లో ఇతర మతస్థుల ప్రవేశం ఉండకూడదు, పరిపాలనా వ్యవహారాల్లో ఉండొచ్చు అనేది దాన్ని సారాంశం. ఆ తర్వాత రిక్రూట్మెంట్ కూడా అయిపోయింది, ఇతర మతస్థుల రిక్రూట్మెంట్ లేదు. ఈ రోజు ఉన్నది ఎంతమంది? తిరుమల ఆలయ అంటే ttd పరిపాలనా వ్యవహారాల్లో ఉన్నది కేవలం 31 మంది. అనేక మంది చనిపోయారు, చాలా మంది రిటైర్ అయిపోయారు. అట్లాంటి రిక్రూట్మెంట్లు ఇప్పుడేం జరగడం లేదు. కానీ ఈరోజు ttd పాలక మండలి కానీ, అధికారులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా pawan kalyan గారు చేస్తున్నటువంటి ప్రచారం ఏంది? ఏదో వందల వేల సంఖ్యలో అక్కడ అన్య మతస్థులందరూ చేరిపోయినట్టుగా, అధర్మానికి పాల్పడుతున్నట్టుగా ఒక ప్రతినిత్యం ప్రచారం చేస్తారు. ఇది ఏమాత్రం సమర్థనీయం కాదు. దీంట్లో పొరపాట్లు ఉన్నమంటే వాస్తవం. పరిపాలనా నిర్వహణలో ప్రభుత్వాలు తమ చెంచాలతో, తమ అనుయాయులతో, తమకు ఎవరైతే కావాలనో లేదా విఐపీల చుట్టూ వీటిని నింపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని సంస్కరించాలి, అది ఒక అంశం. అట్లా కాకుండా ఈ మొత్తం ఆలయం వ్యవహారాలన్నీ ప్రభుత్వ పరిధిలో కాకుండా ఎవరికో కొంతమంది సాధు సంతువులకు అప్పచెప్పాలని చెప్పడం అనేది సమర్థనీయం కాదు.
ఈ దేశంలో అనేక వందల పీఠాలు ఉన్నాయి. ఎవరికి అప్పచెప్పాలి? ఏ సాధువుకి అప్పచెప్పాలి? ఒకరి మాట ఒకరికి ఎవరికైనా ఒక మాట మీద ఉన్నటువంటి పరిస్థితి ఉందా? కాబట్టి ఇట్లాంటివన్నీ అర్థం లేనటువంటి పూర్తిగా ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి ప్రతిపాదనలు ఇవి. ఇది ఒక్క హిందూ మతమనే కాదు, ఏ మతంలోనైనా ఈ రకమైనటువంటి అప్రజాస్వామిక ధోరణుల్ని సహించకూడదు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ప్రక్షాళన పేరిట ఈరోజు bjp దాని అనుయాయులు చేస్తున్నటువంటి ఏమైతే ప్రతిపాదనలో అవన్నీ కూడా ప్రజా వ్యతిరేకమైనటువంటివి, ఆ భక్తులకు వ్యతిరేకమైనటువంటివి, యాత్రికులకు వ్యతిరేకమైనటువంటివి, తిరుమల ప్రాశస్తాన్ని దెబ్బతీసేటవని మేము చెప్పదలుచుకున్నాం.